నమస్కారం, మీ Narsanna Muchatlu channel. Jogipet ఎన్టీఆర్ స్టేడియంలోని రేపు సాయంత్రం ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా ఇక్కడ పూర్తిగా పరిశుభ్రతం చేయిస్తున్నారు. అదే ఇక్కడ ఆర్డీఓ గారు మరియు తహసీల్దార్ గారు, డిప్యూటీ తహసీల్దార్ గారు మరియు ఇక్కడ మున్సిపల్ కమిషనర్ మరియు ప్రజాప్రతినిధులు కూడా వచ్చి ఇక్కడ ఈ స్థలాన్ని పరిశీలించడం జరుగుతుంది. అది కూడా మనం పూర్తి విజువల్ ద్వారా చూస్తాం. అంటే ప్రజాపాలన కార్యక్రమాన్ని అందరికీ అవగాహన కల్పించాలనే ఒక లక్ష్యంతోనే ఈ కార్యక్రమం రేపు చేయబోతున్నారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని కూడా అందరూ విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Narsanna Muchatlu channel సదా మీ సేవ.
ఇది కూడా పార్కింగ్.
అది మన
ఎక్సైజ్ పార్కింగ్ లోపల కాదు, బయట.
బయటనే గ్రౌండ్ ఏముండదు, అదే పోతాయి. ఇక్కడ దిగుతారు, నడుచుకుంటూ వచ్చేస్తారు.
ఆ రోడ్ మొత్తం జామ్ అవుతుంది.
వాటర్ ఏది?
VIP parking.
VIP parking వద్దమ్మా, వీడికి రావాలి, వీడికి రావాలి, ఇళ్ళకి వస్తే
ఈడికి వస్తుంది, ఇలా వస్తుంది.
వచ్చాక ఈడనే పెట్టకుండా ఆడ ఉంటారు. పైలట్ అన్నీ పోతాయి కానీ
అవి 10, 10, 15 ఆడ ఉంటాయి.
వస్తాయి అన్న.
అవి ఈడ ఉన్నాయి, ప్లేస్ పెట్టింది, అవి ఉన్నది.
మరి ఇప్పుడు
వేరే వచ్చిన vehicle.
Only collector madam, మంత్రులే, ఎమ్మెల్యే అంతే.
ఎవరి రావు.
మొత్తం రోడ్ మీద పెట్టుకుంటారు.
ఫైర్ అక్కడ పెడతాం. ఫైర్
మొబైల్ టాయిలెట్
అక్కడ, ఫైర్ మొబైల్ టాయిలెట్స్ ఇగో ఇక్కడ రెండు, అక్కడ రెండు. ఒకటేమో కళాకారులకు ఒకటి, విఐపికి ఒకటి, రెండు ఉంటాయి ఇక్కడ. రెండేమో ఆడ నాలుగు ఉంటాయి, మొత్తం నాలుగు ఆల్రెడీ.
ఆ చెట్లు అక్కడ గ్రౌండ్ మీద ఎంట్రన్స్ ఉంది సార్. అక్కడికి వెళ్ళి ఫైర్స్ కాలబెట్టాలి, అక్కడ కాలబెట్టాలి ఫైర్.
అంటే అయిపోయినాక అది ఆ ఫైర్ కాదు, ఫైర్ స్టేషన్ వాళ్ళు.
ఆడ పెట్టేసి అక్కడ అంతా. వాళ్ళు కూడా వస్తారు కదా.
ఫైర్ ఇంజిన్ వాళ్ళు.
సార్, ఇప్పుడు మీరు ఇచ్చిన ఇందులో 1% చేంజ్, మొత్తం మేము జాతర చేసే
జాతర చేసే ప్రోగ్రామ్.
జాతరకు హైదరాబాద్లో సేమ్.
మనం అంతా ఇక్కడ వాళ్ళమే కదా, మైండ్ సెట్ అట్లే ఉంటది.
సేమ్ అదే అన్న, ఏం చేంజ్ లేదు, మనం చేసేది. మీరు చెప్పిన అది.
సపరేట్ కాదమ్మా, ఇంట్లోనే వాళ్ళు. ఫ్యామిలీ అంటే మా
సీనియర్
సీనియర్ లీడర్లు అందరి మొత్తం అయిపోయినాయి.
ఓకే. రేపు ఎన్ని గంటల సమయం కొద్దిగా కొంచెం?
రేపు సాయంత్రం 5 గంటలకు.
రేపు సాయంత్రము 5 గంటలకు ఈ
ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల కార్యక్రమం ఈ సంవత్సరం 2024 సంవత్సరానికి రేపు ఈ ప్రోగ్రాం ఉంటుంది కాబట్టి ప్రజలందరూ కూడా హాజరు కావాలని కోరుకుంటున్నాము. దీన్ని ఈ కార్యక్రమానికి సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాము.
కార్యకర్తలందరూ తరలి రావాలి. అందోళన నియోజకవర్గం నుంచి ముఖ్యంగా దామోదర రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు దామోదర రాజనరసింహ గారు ముఖ్య అతిథిగా ఇచ్చేస్తున్నారు కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రజాపాలన ప్రజా విజయోత్సవ సభ జరుపుకుంటున్నాం కాన్స్టిట్యున్సీలో. ఈ సభను అందరు కార్యకర్తలు అందరూ కలిసికట్టుగా వచ్చి కార్యకర్త మళ్ళీ ప్రజలు కూడా ఇక్కడ వచ్చి ఈ సభను దిగ్విజయంగా చేయగలరని కోరుతున్నాం.
రేపు సాయంత్రం 5 గంటలకి ప్రజాపాలన అనే ప్రోగ్రాము మన Telangana government, Congress government CM Revanth Reddy గారు అనౌన్స్ చేయడం జరిగింది. రేపు మన జిల్లాలో జోగిపేట్ అందోల్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ఈ గ్రౌండ్లో మొదటి ప్రోగ్రాం, మొదటి రోజు సెలబ్రేషన్స్ చేసుకోవడం జరుగుతుంది. ఇవి 20 రోజుల వరకు ప్రోగ్రాంలు నడుస్తూ ఉంటాయి. ఫస్ట్ ప్రోగ్రాము ఇక్కడ జోగిపేటలో జరుగుతుంది. కాబట్టి రేపు ఈ ప్రోగ్రాంకి భారీ సంఖ్యగా అందరూ పాల్గొని, ప్రజలు కానీ కార్యకర్తలు అందరూ పాల్గొని, గవర్నమెంట్ ఈ సంవత్సర కాలంలో ఏమేం చేసింది, ఈ ప్రజలకు ఏమేం సేవలు అందించింది అనే దాని మీద కూడా రేపు మాట్లాడడం జరుగుతుంది. ఈ విజయోత్సవ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయవలసిందిగా అందరినీ కోరుతాం.